మన అధిష్టానం బీజేపీ సీట్ డిక్లేర్ చేసిందనమాట ఆదోనికి సంబంధించి. సో మా జైన్ సమాజం తరఫున, మా పార్టీ తరఫున మనము ప్రకాష్ జైన్ అన్న గారికి సీట్ వస్తే చాలా బాగుంటుంది అని చెప్పి మనం కోరుతున్నాం. అంటే వాళ్ళ సేవలు మీకు అందరూ తెలిసిందే, కానీ ఈ రోజని కాదు, వాళ్ళు గత 40 సంవత్సరాల నుంచి సేవలు చేస్తూనే ఉన్నారు, కంటిన్యూ కొనసాగుతూనే ఉన్నారు. సో వాళ్ళకి సీట్ వస్తే మన ఆదోనికి మంచిది, మన అందరికీ మంచిది అని చెప్పి కోరుతున్నాం. ప్లస్ దీంట్లో వాళ్ళకి అంటే ఎలా అంటే క్యాస్ట్ ఫీలింగ్స్ ఎటువంటివి లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళందరితో కలిసిమెలిసి ఉంటారు, ఎప్పటికీ వాళ్ళతోనే కలిసి ఉంటారు అందరూ. సో వాళ్ళకి వస్తే బాగుంటుందని చెప్పి మనం కోరుతున్నాం. సో అధిష్టానంకి కోరేది ఏమంటే, మనం ప్రకాష్ జైన్ అన్న గారికి సీట్ ఇస్తే చాలా బాగుంటుంది, ఆదోనిలో కొత్త వ్యక్తికి తీసుకొని వచ్చి మనం ఆదోని ఇంప్రూవ్ చేసుకుందామని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాం. నా పేరు దీపక్.
ఇక్కడ వచ్చేసిన విలేకరులందరికీ, మా పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు. చెప్పడం ఏమంటే, పార్టీ తరఫున రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది ప్రకాష్ జైన్ గారికి. మీకు తెలిసిందే ఆయన చేసిన సేవలు. ఏదైనా మార్పులు మీరు రావాలనుకుంటే, టౌన్లో జరిగే మార్పులతో పాటు ఫాస్ట్గా మార్పులు ఏమైనా చూడాలనుకుంటే డెఫినెట్గా ఆయన సభ్యత్వం ఇచ్చేలాగా, పార్టీ టికెట్ వచ్చేలాగా చేస్తే మార్పులన్నీ ఖచ్చితంగా మీరు చూడొచ్చు. సో
ఆ పార్టీలో ఉన్నారో ఆ పార్టీ నుంచి సీట్ తెరిపిస్తే మన అందరికీ మేము బాగు చేస్తామని మీకు అందరికీ గ్యారంటీ ఇస్తున్నాము. ఇంకోటి ఏమంటే, ఈయన మా సమాజమే కాదు, అన్ని సమాజాల వారు కూడా పనిచేస్తున్నారు. కరోనా కానీ ఏమన్నా కానీ అన్ని సమాజాల వారికి పనిచేస్తూ అందరితో కలిసిమెలిసి అందరితో మిత్రులాగా ఉండి అందరి బాధల్ని కల్పించి, బాధల్ని, సుఖాల్ని, దుఃఖాల్ని పంచి అందరినీ అడ్జస్ట్ చేసుకొని అందరితో మిత్రులాగా ఉంటుంటారు. అందుకే మేము ఏం రిక్వెస్ట్ చేస్తున్నామంటే, ఆయన రిప్రజెంటేషన్ పంపించి ఆయనకి సీట్ వచ్చేటట్లు చేస్తే మాకి కొంచెం అందరికీ, మన అందరికీ, మాకని కాదు, మీకు మాకి అందరికీ కొంచెం బాగుంటుందని మేము కోరుతున్నాము. గత కరోనా కానీ, కరోనాలో కూడా ఆయన చాలా పనులు చేసినారు. అట్లే ప్రతి సంవత్సరం ఐదారు తూర్లు పేదవాళ్ళకి చీరలు పంచడము, అది పంచడము, భోజనాలు పెట్టడము, అన్ని సేవలు చేస్తున్నారు ఆయన. ఆయన అందరితో కలిసిమెలిసి కూడా ఉంటున్నారు. అదే అందరు మేము రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే, మీరు దయచేసి మా రిప్రజెంటేషన్ ఆయన ఉన్న పార్టీ వాళ్ళకి పంపిస్తే బాగుంటుంది. సీటు గిన వస్తే మేము మీరు ఆశించేలాగా మేము పనిచేస్తాము.
ఎక్కడన్నా ఉండి ఏ సందర్భంలోనైనా ఏ పార్టీ అనేది కాదు, ఆయన ఏ పార్టీలో ఉన్నా లేకోకున్నా ప్రతి దానికి ప్రతి వ్యక్తి అది వ్యక్తిగతంగా అందరూ బాగా సాయం చేస్తున్నారు ఆయన. మొన్న మన కరోనా పీరియడ్లో అతని తరపున, మా సమాజం తరపున కూడా మేము చాలా సాయం చేసినాము. ఇది మా సమాజం అయితే మాకు ఏ పార్టీతో మతభేదం ఏమీ లేదు మాకు. మేము కోరేది ఏమంటే మా సమాజం నుంచి ఒక రిప్రజెంటేషన్ కావాలా మాకు, అంతే. మాది మైనారిటీలో మైనారిటీస్ మేము. ఇండియా లెవెల్లో మేము 0.1% ఉన్నాము, కానీ రెవెన్యూలో మేము 33%
ఇస్తున్నాం. ఇన్కమ్ ట్యాక్స్లో టాప్.